నిత్యం ప్రజా సమస్యల పరిష్కారానికి కృషి చేస్తున్న జర్నలిస్టుల పిల్లలకు ప్రైవేటు విద్యాసంస్థల్లో నూటికి నూరు శాతం ఫీజు రాయితీని కల్పించాలని T U W J I J U Telangana state union of working journalist సంఘం జిల్లా అధ్యక్షుడు బండారు యాదగిరి కోరారు. ఈ మేరకు సోమవారం నాడు సంగారెడ్డిలో డీఈఓ వెంకటేశ్వర్లును కలిసి వినతి పత్రం సమర్పించారు. ప్రైవేట్ విద్యాసంస్థల్లో వారి పిల్లలకు ఫీజు రాయితీ కల్పించడం ద్వారా ప్రభుత్వం అండగా నిలవాలని కోరారు. గతంలో కొందరు ప్రైవేటు విద్యాసంస్థలవారు డీఈఓ ఉత్తర్వులను కూడా అమలు చేయలేదని ఆరోపించారు. జర్నలిస్టు పిల్లలకు నూటికి నూరు శాతం రాయితీని అందే విధంగా చూస్తామని డీఈఓ హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో జిల్లా ప్రధాన కార్యదర్శి విష్ణుప్రసాద్, ఎలక్ట్రానిక్ మీడియా ఉపాధ్యక్షుడు మహమ్మద్ సిద్దిక్, ఫోటో జర్నలిస్టుల సంఘ నాయకుడు ఆరిఫ్, సీనియర్ జర్నలిస్టులు రవి, పరంజ్యోతి, నాగరాజుగౌడ్, శ్యాంసుందర్ రెడ్డి, రాజు తదితరులు పాల్గొన్నారు.
తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి టీయూడబ్ల్యూజే ఐజేయు పక్షాన విజ్ఞప్తి. మేము సంగారెడ్డి జిల్లా విభాగం పక్షాన ఈరోజు సోమవారం నాడు జిల్లా విద్యాశాఖ అధికారికి ఒక వినతి పత్రం సమర్పించాము. మేమంతా జర్నలిస్టము, వర్కింగ్ జర్నలిస్టము. ప్రతిరోజు సమాజంలో సమస్యల పరిష్కారానికి, సామాజిక రుగ్మతలను నిర్మూలించడానికి పనిచేస్తున్నాము. మేమంతా పేద మధ్యతరగతి వర్గానికి చెందిన వాళ్ళము కాబట్టి మా పిల్లలకు ప్రైవేట్ స్కూళ్ళలో విద్య కోసం విద్య గురించి నూటికి నూరు శాతం రాయితీ ఇవ్వాల్సిందిగా మేము విజ్ఞప్తి చేస్తున్నాము. ఎందుకంటే చాలీ చాలని వేతనాలతో మా వాళ్ళందరూ పనిచేస్తున్నారు. ప్రతిరోజు కూడా సమస్యల పరిష్కారానికే కృషి చేస్తున్నారు కాబట్టి మెరుగైన విద్య కోసం ప్రభుత్వం మా విజ్ఞప్తిని మన్నించాలి. జిల్లా విద్యాశాఖ కూడా దీనికి తగిన చర్యలు తీసుకోవాలి. అన్ని విద్యా సంస్థలకు సరైన విధంగా ఆదేశాలు జారీ చేయాల్సిందిగా సంగారెడ్డి జిల్లా యూనియన్ పక్షాన మేము విజ్ఞప్తి చేస్తున్నాము. ప్రతి సంవత్సరం కూడా మేము జర్నలిస్టు పిల్లలకు రాయితీ గురించి పోరాడుతున్నాము. అదేవిధంగా చాలా చోట్ల అమలవుతుంది. కానీ కొన్ని చోట్ల కొందరు కార్పొరేటు విద్యా సంస్థల వాళ్ళు దీన్ని సరైన రీతిలో అమలు చేయడం లేదు. ఈసారి గట్టిగా అమలు చేయాల్సిందిగా ఇప్పుడే డిఈఓ వెంకటేశ్వర్ గారికి విజ్ఞప్తి చేశాము. సరైన రీతిలో వాళ్ళకు కూడా ఆదేశాలు జారీ చేసి నూటికి నూరు శాతం ఫీజు రాయితీని ఖచ్చితంగా అమలు చేయాల్సిందిగా మేము మా యూనియన్ పక్షాన డిమాండ్ చేస్తున్నాము. మా రాష్ట్ర అధ్యక్షుడు విరాహత్ అలీ గారు, ఉపాధ్యక్షుడు ఫైజల్ గారు, ప్రధాన కార్యదర్శి రామనారాయణ గారి సూచనల మేరకు జిల్లాలోని జర్నలిస్టు పిల్లలందరికీ పూర్తిగా ఉచిత విద్యను ప్రైవేటు పాఠశాలలు, ప్రైవేటు విద్యా సంస్థల్లో అందించడానికి మా మేమందరం కూడా కృషి చేస్తున్నాము. మా విజ్ఞప్తిని మన్నించి సరైన విధంగా ఆదేశాలు జారీ చేయాల్సిందిగా కోరుతున్నాము.